హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో వర్షాకాలంలో దొరికే చిన్నాకుల కూరతోని కర్రీ చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి, హెల్దీ. దీన్ని చిన్నాకుల తోటకూర అంటారండి. ఇది ఓన్లీ వర్షాకాలంలోనే దొరుకుతుంది. నేను ఒక పది నుంచి పదిహేను కట్టలు తీసుకున్నానండి చిన్నవి. వీటిని కాడలు కట్ చేసుకొని ఇలా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని పోపుని బాగా ఫ్రై చేయండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఇప్పుడు ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి వేసుకోండి. ఇందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసుకోవాలండి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదు, ఓన్లీ వెల్లుల్లి వేయాలండి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది అన్నీ. ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్న ఆకుకూరని మొత్తం ఇలా చిన్నగా తరుక్కొని ఇసుక లేకుండా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం అందులోకి యాడ్ చేసుకోండి. తోటకూర కొంచెమే అవుతుంది కదండి, అందుకే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మొత్తం ఒకటేసారి వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోండి. కొంచెం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మిగతా ఆకుకూరని కూడా మొత్తం అంతా ఒకసారి వేసుకోండి. ఇలానే మొత్తం ఆకుకూరనంతా వేసుకోండి. ఇలా చిన్నగా తరుక్కోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూ చూడండి మొత్తం ఎంత ఎలా అయిపోయిందో, దగ్గరికి వస్తుందండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి ఒక వన్ టు టూ మినిట్స్ పాటు. చిన్నాకుల కర్రీ చాలా బాగుంటుందండి. మన మార్కెట్లో దొరికే తోటకూర కాకుండా ఇది విలేజ్లో పండిస్తారు చూడండి, ఆ తోటకూర. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి.
తోటకూర నుంచి వాటర్ సపరేట్ కావాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోండి. చూడండి, తోటకూర నుంచి మొత్తం వాటర్ అన్నీ రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోండి. చూడండి, కర్రీ అంతా మొత్తం వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోయి దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు మన దగ్గర ఒక ఆలు మ్యాషర్ అయినా ఈ పప్పు దువ్వేది ఉంటుంది చూడండి, దేనితోనైనా కూడా ఇలా మొత్తం మ్యాష్ చేసుకోండి తోటకూరని. ఇలా చేసుకోవడం వల్ల కూర నార నారగా ఉండదండి, తినేటప్పుడు మంచిగా ఉంటుంది కర్రీ. ఇలా మొత్తం అంతా ఒకసారి మ్యాష్ చేసుకోండి. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని జస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఉంచి ఇలా నూనె పైకి తేలేదాకా ఉడికించుకున్న తర్వాత totakuuracurry రెడీ అండి. పల్లెటూరులో దొరికే వర్షాకాలంలో దొరికే చిన్నాకుల కర్రీ రెడీ అండి. చాలా బాగుంటుంది. మన నార్మల్ తోటకూర కన్నా ఈ కర్రీ చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ అండి. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయడం వల్ల ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు అవసరం అనుకుంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అంతేనండి, totakuuracurry రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.